ఎవరినైతే ఏ కులానికి చెందిన వాళ్ళు ఎక్కువ నమ్ముకున్నారు అని యేసును తృణీకరిస్తున్నారు, ఆ కులంలో పుట్టిన ఆయన రాసిన రాజ్యాంగంలోనే ఇండియా మొత్తం నడుస్తుంది ఇప్పుడు. సిగ్గులేదు మరి? మీ రాజ్యాంగం రాయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు కావాల్సి వచ్చాడు? బ్రాహ్మణులందరూ కూర్చొని రాసుకోవాలి మరి, చేత కాదు. సిగ్గులేదు. మళ్ళీ కులం గురించి నాతో మాట్లాడతా. కులమును గురించి ఎవడు మాట్లాడినా సరే నేను రుద్రావతారం ఎత్తుతాను, జాగ్రత్త. ఇది నా పంతం. ఇండియా నుండి మనువాదాన్ని తరిమి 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 కొడతాను నేను. అప్పటిదాకా నేను చచ్చిపోను. నన్ను ఒకవేళ చంపినా సరే మళ్ళా లేచొచ్చి తొక్కుతా వాళ్ళను నా కాళ్ళ కింద. నాకు ఓడిపోవడం కష్టం, మనువాదం మీద పగ కసి మరచిపోవడం కష్టం. మనువాదం అంతా నాశనం అయ్యేదాకా నేను చచ్చిపోవడం కూడా నాకు కష్టమే. అంత కసితో ఉన్నా నేను. తరతరాలుగా దేశ ప్రజలకు సత్యం అందకుండా, న్యాయం అందకుండా అశాస్త్రీయమైన కులమనే మూఢనమ్మకాన్ని పెంచి పోషించి దేశాన్ని నాశనం చేసిన బద్మాష్ మనువాదులారా, మిమ్మల్ని భూమి మీద లేకుండా చేయడానికి, మనువాదమునే లేకుండా చేయడానికి ఆధునిక పరశురామావతారంగా రంజిత్ ఓఫీర్ వచ్చాడు. బాబాసాహెబ్ రాసిచ్చిన రాజ్యాంగమే ఈ పరశురాముడి చేతిలో గండ్రగొడ్డలి. రాజ్యాంగం చాలు నాకు, అంతకు మించిన గండ్రగొడ్డలి లేదు. మనువాదము అనే దుష్ట శక్తులను రాజ్యాంగం అనే గండ్రగొడ్డలితో నరికేస్తాం మేము. కులము లేదు అసలు. కులము అనేదే ఒక అబద్ధం. మళ్ళా అబద్ధమైన కులం చెప్పారట, అదేంటో మరి. కులమే ఒక అబద్ధమైతే ఈయన అబద్ధమైన కులం చెప్పాడు. అంటే అబద్ధమైన అబద్ధం చెప్పాడు, వీడేమో నిజమైన అబద్ధం చెప్పాడు, వాడేమో అబద్ధమైన అబద్ధం చెప్పాడు. He told real lie, he told a false lie. ఏ క్యా తో భీ హరే దమాక్ హై క్యా? వాడేమో వీళ్ళందరేమో నిజమైన అబద్ధాలు చెప్తున్నారంట, ధనంజయ శాస్త్రి అబద్ధమైన అబద్ధం చెప్పాడట.
సిగ్గు లేకపోతే సరే. ఈ పిచ్చి పిచ్చి వేషాలు మానుకొని వేదములలో ఉన్న లక్షణాలు యేసులో ఉన్నాయని నేను చెప్పినటువంటి ఆ సాక్ష్యాన్ని పరిశీలనగా చూసి యథార్థమైన మనసుతో సత్యాన్ని అంగీకరించి ప్రభువుని యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షింపబడతారు. లేకపోతే నీ కర్మ, నేను ఏం చేయలేను. సత్యాన్ని ఎంత లాజికల్గా చెప్పాలో చెప్పాను. ఎంత లాజికల్గా చెప్పినా ఎన్ని రుజువులున్నా నాకు అక్కర్లేదు అనుకునే నికృష్టపు అన్యాయపు బుద్ధి నీకుంటే నేనేం చేస్తాను? నరకానికి వెళ్ళాలని అంత సరదాగా ఉంటే పో. ఏరా నువ్వు నమ్ముకుంటే నాకేమన్నా రూపాయి వస్తుంది అనుకున్నావా? వెయ్యి సంఘాలు కట్టాను, ఏమో నాకు రూపాయి రాలే, నాకు ఇంకా మూడు కోట్ల అప్పు ఉంది. యేసుని నమ్ముకుంటే సువార్త ప్రకటిస్తే డబ్బులు వస్తాయనేదంతా చిత్తవాగుడు, ఈ దుష్టులు చేస్తున్నటువంటి దుష్ప్రచారం. సువార్త ప్రకటిస్తే డబ్బులు వస్తాయనే మాట నిజమే, కానీ ఈ భూమి మీద రావు. నిత్యరాజ్యంలో దేవుడు మనల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. దేవుని స్తోత్రం కలిగి కాక. నిజమే, నేను ధనవంతుణ్ణి, ప్రపంచంలో అందరికంటే నేనే ధనవంతుణ్ణి. యేసయ్య వచ్చాక, దేవుని రాజ్యంలో ప్రవేశించాక నా ప్రభావమే నా ప్రభావం, నా లెవెల్ వేరు. అక్కడ కొన్ని గ్రహమండలాలే వెళ్తాను నేను. ఒక దేశం కాదు, ఒక గ్రహం కాదు, కొన్ని గ్రహమండలాలే పరిపాలిస్తాను నేను. అది నా ఐశ్వర్యం. అంతేగాని భూమి మీద డబ్బుల కోసం కాదు. భూమి మీద ఏం సంపాదించినా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాలి. మహామహానుభావులు వెళ్ళిపోయారు, ఏం తీసుకుపోయారు? ఎవరు ఇక్కడి నుంచి ఏం తీసుకుపోలేరు. కానీ మరణం అనేది మళ్ళీ ఎప్పటికీ రానటువంటి నిత్యరాజ్యంలో మనం వెళ్ళినప్పుడు, అక్కడ మనము నిత్య మహిమ నివాసుల్లో నివసించినప్పుడు, అక్కడ మనం ఐశ్వర్యవంతులుగా ఉండాలంటే ఇక్కడ యేసు అనే సత్యదేవుణ్ణి నమ్మాలి, సత్యాన్ని చాటించాలి, సత్యం కొరకు పోరాడాలి. అప్పుడు నిత్యరాజ్యంలో నిజమైన ఐశ్వర్యవంతులమవుతాం. దేవుడు అటువంటి కామన్ సెన్స్, అఖల్, దమాఖ్, న్యాయము, జ్ఞానము అందరికి అనుగ్రహించునుగాక. అట్టి న్యాయము లేని వారందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.